నిన్న జరిగిన ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన తెలుగుదేశం పార్టీలో అర్బన్ టికెట్ ఇతరులకు కేటాయించారని నలభై రెండు సంవత్సరాలుగా పార్టీలో నేను పనిచేస్తున్నా నలభై ఏళ్ళుగా ఒక కార్యకర్తగా నేను జీర్ణించుకోలేకపోతున్నా అని చెప్పి సత్యనారాయణ చెట్టి అనేటువంటి అబ్బాయి నిన్న పురుగుల ముందు తాగడం వెంటనే కార్యకర్తలు నాయకులంతా కూడా ఊటా ఊట హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది ప్రాణపరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆరోగ్యం ఉంది ఐసీ నుంచి ఇప్పుడే బయటకు వచ్చాడు ఆయన పరామర్శించవడం జరిగింది అంటే కార్యకర్తల మనోభావాలు ఏ విధంగా ఉన్నాయనేటువంటిది అదేవిధంగా నేను కూడా చెప్పాను మీరు ఒకరు ఇద్దరు ముగ్గురు ఇలాంటి ఒకరికొకరు చూసుకొని మరొకరు దీన్ని మార్గంగా ఎంచుకొని ప్రాణాలు తీసుకుంటే ఏమి జరిగేది లేదు ఎందుకంటే రాజకీయమే ఒక స్వార్థపూర్తమైనటువంటి చింతతో ఉండేటువంటిది స్వార్థ రాజకీయాల్లో మీరెందుకు ఈ విధమైనటువంటి ఉచ్చుల్లో పడతారు తర్వాత మీ కుటుంబాలు కానీ మీరు కానీ విధులు పడేటువంటి పరిస్థితి రాకూడదని కూడా నేను పిలుపుస్తూ ఉన్నా ఎందుకంటే అభిమానంతోనూ తర్వాత ఉన్న ఆవేదనతో ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఒరిగేదేమీ ఉండదు ఎందుకంటే ఎవరో నిర్ణయం తీసుకున్నటువంటి దీనికి తగి రెట్టింపు ఉత్సాహంతో ఆత్మస్థైర్యంతో పోరాల్సిన బాధ్యత కార్యకర్తలకు ఉంది నాయకులు కూడా ఉంది ఆ విధంగా కాకుండా ఆత్మస్థైర్యం కోల్పోయి ఈ విధంగా నిర్ణయాలు తీసుకుంటే చాలామంది ఈ విధమైనటువంటి దారిలో పోతే మాత్రం ప్రాణ నష్టం జరిగితే ఎవరు కూడా దాన్ని తిరిగి తెచ్చేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి అక్కడక్కడ ఇలాంటి సంఘటనలు ఉన్నప్పటికీ కూడా అనంతపురంలో ఇవి జరగకుండా చూడడానికి ఈరోజు ఆసుపత్రి రావడం చంద్రబాబు నాయుడు గారు భార్య తిట్టారని పురుగుమని దాగిన చరిత్ర కార్యకర్తలకు ఉంటారు ఇప్పుడు ఎందుకు కార్యకర్తలు మన వాళ్ళు ఎందుకు వాళ్ళు పట్టించుకోవడం లేదా అది చంద్రబాబు నాయుడు గారు ఆ విధమైనటువంటి వ్యక్తుల గురించి ఆలోచించాల్సిన బాధ్యత ఆయన మీద కూడా ఉంది ఎందుకంటే ఆ రోజు అనంతపురంలో కూడా అదే జరిగింది సంఘటన ఆమెను మాట్లాడాలని నారా భువనేశ్వర్ గారిని విగ్రహం దగ్గర పడితే ఆ రోజు కూడా ఒక డౌట్న బెంగళూరుకి వాళ్ళని తీసుకొని పోయాను మరి దానికి చంద్రబాబు నాయుడు గారి విచక్షణకే వదిలేస్తున్నాం ఎందుకంటే ఆయన ఆలోచించాలి అది దాని మీద అలాంటి వ్యక్తుల గురించి కూడా ఆయన ఆలోచిస్తే సగుగా ఉంటుంది పార్టీ అధినాయత కూడా ప్రతిసారి పార్టీ నా కుటుంబ సభ్యులు అనే పదే పదే అంటుంటాడు కదా ఆ కుటుంబ సభ్యుల్లో ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు వాళ్ళని కనీసం ధర్మంగా పలకరించాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది వాళ్ళ యోగక్షేమాలు తెలుసుకోవడమే కాకుండా వాళ్ళని బాగోగులు కూడా చూడాల్సిన బాధ్యత కూడా ఆయనకుంది మరి ఆయన విజ్ఞతగా వదిలేదు పార్టీ నేను ఒకటే చెప్తాను ఇంకా రెండు మూడు రోజులు లో ఈరోజు రేపు నుండి ఒక పత్రికా సమావేశం పెడుతున్నాం జిల్లా వ్యాప్తంగా వివిధ నాయకులతో మాట్లాడుతున్నాం మాట్లాడిన తర్వాత ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాం ఏర్పాటు చేసి అందరితో క్షుణ్ణంగా ఈ చర్చ జరిపి అందరి అభిప్రాయాలు కూడా తీసుకొని భవిష్యత్తులో ఏ విధమైనటువంటి మార్గంలో పోవాలని ఎందుకంటే నాకు అనంతపురంలో పుట్టి పెరిగా చాలామంది ఐదు సంవత్సరాల్లో కష్టాల్లో నష్టాల్లో నాతో ఉన్నారు వాళ్ళ ఇంటి సొంత పనులు వదిలేసి మనకేదో ప్రభుత్వం వస్తుంది మా జీవితాలు బాగుపడతాయి అనేటువంటి ఆశతో చాలామంది ఇక్కడ పనిచేయడం జరిగింది ఆయన జైల్లో పడినా లేదా ఆయన ఏ పిలిపించినా ప్రతి కార్యక్రమాల్లో కూడా ఏదో డబ్బులు ఇస్తే వచ్చేటువంటి పరిస్థితి కాదు సొంత ఖర్చులు పెట్టుకొని తిరిగినటువంటి కార్యకర్తలు ఉన్నారు పార్టీకి అలాంటి వాళ్ళందరినీ కూడా కాపాడవలసిన బాధ్యత నా మీద ఉంది అందుకనే వాళ్ళకి నాకున్నటువంటి బంధం అలాంటిది వాళ్ళని దూరం చేసుకొని లేదా వాళ్ళని వదిలిపెట్టి రాజకీయాల్లో పారిపోయేటువంటి పొందని కాదు ధైర్యంగా ఎదుర్కొంటాం ధైర్యంగానే ఏ విధంగా వీళ్ళందరినీ కూడా వాళ్ళకి ఎండదండలుగా ఉండాలనేటువంటిది నిర్ణయం తీసుకుంటాం తప్పకుండా అందరూ కూడా సమైక్యంగా సమిష్టిగా పోరాడుతాం